హాయ్ అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఇంత వర్షంలో ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అత్తయ్య వాళ్ళ అమ్మ అయితే చనిపోయింది. అందుకని ఇక వర్షంలో అయినా సరే తప్పదని వెళ్తున్నాము. ఇంకా నేను, మా చిన్నోడు, మా ఆయన అయితే, ఇంకో చిన్నోడైతే నేను నా కవర్లో అయితే కప్పేసుకున్నాను. ఎందుకంటే వర్షంలో జలుబు జలుబు దగ్గు అవుతుంది కదా అనేసి లోపల అయితే పెట్టుకున్నాను. మా అవ్వ చనిపోయింది, చాలా మంచిది అసలు ఆమె అయితే. నేనైతే నా పెళ్ళైన తర్వాత చూసాను కానీ అసలు ఎంత మంచిది ఆమె. నిజంగా ఒక కుటుంబం బాగుపడాలంటే ఇంత ఒక మనిషి వల్ల అవుతుందా అని నేను నమ్మకపోయేది ముందు. కానీ తన దేవుని పైన తను తనకున్న నమ్మకం కానీ విశ్వాసం కానీ ఇంతవరకు బతికింది. ఆమెకి నైంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి ఉండొచ్చు నాకు తెలిసి. ఆమె అసలు దేవుడు ఎప్పుడు జీవితకాలం అంతా దేవుడు దేవుడు అనుకుంటూనే తన పిల్లలని ఎంతో కష్టపడి చదివించి తన పిల్లల పిల్లలని చూసింది. అసలు ఎంత గ్రేట్ అనుకోవాలి. ఏజ్లో మా అత్తమ్మనే కొంచెం ఫిఫ్టీ ఏజ్కి వచ్చింది, అలాంటిది వాళ్ళ అమ్మ. ఇంకా మేమైతే ఇంకా వర్షం పడుతుంది, ఇంకా చైన్లో కదా, చైన్ దగ్గర పెట్టాలి కదా, వర్షానికి నీళ్ళైతే అలానే ఉన్నాయి. ఇంకా అయితే వెళ్ళేసాము అలానే. చాలామంది వచ్చారు. ఆదివారం చనిపోయింది కానీ సోమవారం వరకు ఎందుకు ఆగామంటే ఇంకా తనకైతే ఇద్దరు మగపిల్లలు, మిగతా నలుగురు అమ్మాయి ఆడపిల్లలు. ఇంకా మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు వాళ్ళ పిల్లలు అయితే బొంబాయిలో ఉంటారు, వేరే వాళ్ళైతే కేరళలో ఉంటారు. ఇంకా వాళ్ళందరూ వచ్చేసరికి అయితే ఇంకా టైం పడుతుంది కదా అనేసి ఆదివారం చనిపోయినా సరే సోమవారం వరకు అయితే ఉంచారు. సోమవారం అయితే ఇంక అందరూ వచ్చేసారు. ఇంకా అందరం చేను దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అసలు నిజంగా ఒక తల్లి ఇంతలా పిల్లల్ని ప్రేమించి పిల్లల జీవితం ఇంత బాగుపడాలని ఇంతలా కోరుకుంటుందని ఈ అవ్వని చూసాక నాకు తెలిసింది. ఈ కాలంలో ఎలా ఉన్నారంటే ముసలోళ్ళు కోడలు కొడుకులు అన్నాలు పెట్ అన్నం పెట్టకపోతే చూడకపోతే తిట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఈమెనే చూసాను నేనైతే చాలా. నాకైతే చావులా అనిపించలేదు, ఒక పండగలా అనిపించింది. ఎందుకంటే చూస్తున్నారుగా మీరు కూడా అసలు ఎంతమంది వచ్చారో. ఇంకా పిల్లల పిల్లలు, బిడ్డలు, కొడుకులు, వాళ్ళ పిల్లలు, మన్మరాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. ఇంకా జరగాల్సినవి అయితే జరుగుతున్నాయి. ఇంకైతే ఇట్లా గుంత తీస్తారు కదా, తీసేస్తారు. ఇంకా అన్నీ మాట్లాడుతున్నారు, మాట్లాడేసి ఇంకా సమాధి అయితే చేస్తున్నారు. మీలో ఎంతమందికి వెల్టూరు తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇంకా మాకు తెలిసింది సండే రోజు తెలిసింది. మేమైతే మా ఆయన వెళ్ళాడు, ఇంకా నేనైతే సండే వెళ్ళలేదు. ఎందుకంటే ఇక ఫుల్ వర్షం పడుతుంది కదా, నువ్వు ఇక్కడే ఉండని మా అత్తయ్య మా ఆయన అయితే వెళ్ళారు. వెళ్ళి చూసి మళ్ళీ వచ్చారు. ఇంకా సోమవారం అయితే మేము అందరం వెళ్ళాము. చూసి మా పిల్లల్ని కూడా చాలా ఎత్తుకొని పెంచింది తను.
ఇంకా మా అవ్వనైతే పూడ్చిపెట్టేసి వచ్చేసాము. ఇంకా ఏడ్చి తనైతే అనుకుంటుంది, నేను ఎందుకు ఇన్ని రోజులు బతుకున్నాను అనేసి. దేవుని దీవెన ఉంది కాబట్టి ఇన్ని సంవత్సరాలు బతికింది. ప్రతి ఒక్కరు మెచ్చుకునేలా బతికింది. ప్రతి ఒక్కరు నోరులో తన పేరు అనుకుంటున్నారు, ఇంత మంచి ఆమె అని. మనం కూడా జీవితంలో చనిపోయినప్పుడు ఇలా ఒకరి నోరులో నుంచి మంచి పేరు తెచ్చుకున్నాను, కానీ బతుకున్నప్పుడు ఎందుకు చనిపోలే, నా పేరు మాత్రం తెచ్చుకోవద్దు. ఇంకా మా ఇక మా అవ్వకు వీడుకోలు చెప్తూ miss you అవ్వ.